హాయ్ అండి, నేను మీ Lathaallinone. ఈరోజు చిన్న చేపల పకోడీ చేస్తున్నా. కడిగిన చేపల్లోకి పావు టీ స్పూన్ పసుపు, సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారం, ఫిష్ ఫ్రై మసాలా అర టీ స్పూన్, 1 టీ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూన్ బియ్యం పిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, చిటికెడు ఫుడ్ కలర్ ఆప్షనల్, కొద్దిగా నిమ్మరసం, 2 టీ స్పూన్ల వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక చేపలు ఒక్కొక్కటి కింద వేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చివరలో 4 రెమ్మల కరివేపాకు, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.